నువ్వు ప్రాబ్లం నుంచి బయటపడినందుకు నాన్న సంతోషంగా ఉన్నారు. ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బందైనా మొహమాటం లేకుండా తనని హెల్ప్ అడగమని చెప్పమన్నారు అని దీపిక ముందు బ్లఫ్ చేశాడు రాహుల్. చూడు మేఘనా, అనవసరంగా నువ్వు అనుమానించావు, వాళ్ళ ఫాదరే కదా హెల్ప్ చేసింది అని చిరుకోపంగా అన్న దీపికకి సమాధానమిస్తూ, ఓకే దీపిక, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు రాహుల్. రాహుల్ వెళ్ళిన కాసేపటికి బయలుదేరిన మేఘన, దీపిక నువ్వెంత చెప్పినా నాకు నమ్మకం కలగడం లేదు, ఎందుకన్నా మంచిది ఆ రాహుల్తో జాగ్రత్త అని దీపికతో చెప్పి, మీ ఫ్రెండ్కి thanks చెప్పండి, చాలా మంచి ఫుడ్ తెచ్చిచ్చాడు అని రవితో తన హోల్ హార్టెడ్గా thanks చెప్పి వెళ్ళిపోయింది మేఘన. అవును రవి, ఈరోజు కిషోర్ తెచ్చిన లంచ్ చాలా బాగుంది. ఆ డిషెస్ చూస్తూ ఉంటే నార్మల్ హోటల్లో లాగా లేవు, మరి అంత మనీ తన దగ్గర ఎలా వచ్చింది అని రేఖ తన డౌట్ ఎక్స్ప్రెస్ చేయడంతో, ఏముంది, ఇంకెవరిదో క్యారేజ్ ఎత్తుకుని వచ్చుంటాడు, అంతకంటే ఇంకేం చేయగలడు అని కిషోర్ గురించి చులకనగా మాట్లాడింది దీపిక. దీపిక, ఎందుకు నీకు కిషోర్ అంటే అంత కోపం? నీకవసరమన్న ప్రతిసారి అతను ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నాడు. అందరం ఆకలితో ఉన్న టైంలో లంచ్ తెచ్చిన అతనికి thanks చెప్పడం మర్చిపోయి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని విసుక్కుంది రేఖ. నేనేం కావాలని చెప్పట్లేదు, కావాలంటే అడుగు ఎక్కడ్నుంచి అంత కాస్ట్లీ ఫుడ్ తెచ్చాడో అని దీపిక వాదించడంతో కోపం వచ్చిన రవి నేరుగా కిషోర్కి కాల్ చేసి, హాయ్రా, మేమింకా రాలేదు, ఫుడ్ బావుంది, ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాడు. అదా, అది నేను హోటల్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను. ఇవాళ అక్కడ చాలా పెద్ద పార్టీ ఏర్పాటు చేశారు, మాకు కూడా లంచ్ తీసుకెళ్ళమని చెప్పారు. నేను మీరు తింటారు కదా అని. ఏరా నచ్చలేదా అని నిజం అతని స్నేహితులకు చెప్పడం ఇష్టం లేక కిషోర్ చిన్న అబద్ధం చెప్పాడు. చాలా బావుందిరా, జస్ట్ ఊరికే ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగా, సరేరా బాయ్ అని ఫోన్ పెట్టేసి దీపిక వంక కోపంగా చూసిన రవి, వాడు పనిచేసే హోటల్ నుంచి మా కోసం తీసుకొచ్చాడు అని చెప్పాడు. క్యాక్, వాళ్ళు వదిలేసిన భోజనమంతా మా కోసం తీసుకొస్తాడా అన్న దీపికతో, దీపిక, అతను తెచ్చిన డిషెస్ అన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసావు కదా, ఎందుకు ఊరికే అలా మాట్లాడతావు అని కోపంగా అనేసి తనిక మారదన్నట్టు చూసి రవితో కలిసి వెళ్లిపోయింది రేఖ. నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్లిన కిషోర్ను గ్రౌండ్ దగ్గర ఆపిన రూప, హాయ్ కిషోర్ అంటూ అతను ముందుకొచ్చి నిలబడింది. కిషోర్, నువ్వు నా లైవ్ స్ట్రీమ్ చూడట్లేదా అని గారాలు పోతూ అడిగింది. లేదు, నేనిప్పటివరకు చూడలేదు అన్నాడు కిషోర్ రూపచూపులకు ఇబ్బంది పడుతూ.
అప్పుడే అటు వచ్చిన లాస్య, హే రూపా, అనవసరంగా నీ టైం వాడి మీద వేస్ట్ చేసుకోకు. అతను లైవ్ స్ట్రీమ్ చూసినా నీకొచ్చే బెనిఫిట్స్ ఏమీ ఉండవులే అని హేళనగా మాట్లాడింది. ఓ లాస్య, నేను నీలాగా కాదు. నేను కేవలం నా ఛానల్ చూడమని అడుగుతున్నాను. ఎక్కువ మంది వ్యూవర్స్ ఉంటే నాకే మంచిది కదా, అందుకు అంది రూప. అతను అతని ఫ్రెండ్స్ అందరూ బేవర్స్ బ్యాచ్ అని విసురుగా అక్కడి నుంచి గేటు దగ్గరకు వెళ్ళింది లాస్య. ఓకే కిషోర్, నా షో చూడ్డానికి ట్రై చేయి, బాయ్ అంటూ వెళ్ళింది రూప. గేటు దగ్గర నిలబడ్డ లాస్యకు రూప మీద చాలా కోపంగా ఉంది. మొన్న షోలో ఆ గేమ్ చేంజర్ గిఫ్ట్స్ ఇచ్చినప్పటి నుంచి తెగ పాపులర్ అయింది రూప. అయినా ఏముంది దానిలో అంత స్పెషల్? నేను కూడా త్వరగా ఒక ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న లాస్యని ఎదురుగా ఆగిన బ్లాక్ ఆడి నుంచి దిగిన సురేష్ హాయ్ బేబీ అంటూ వచ్చి గట్టిగా హగ్ చేసుకున్నాడు. హే సురేష్, ఇది కాలేజ్, ఎవరైనా చూస్తారు అంటూ దూరం జరగడానికి ట్రై చేసింది. ఈ టైంలో ఎవ్వరూ ఇక్కడికి రారు, సో don't worry అంటూ లాస్యను లిఫ్ట్ చేసి కార్ దగ్గరకు తీసుకెళ్లాడు సురేష్. తన వెనకే నిలబడి సురేష్ తనను హగ్ చేసుకోవడం చూసి ఫీలైన కిషోర్ను గమనించిన లాస్య సురేష్ను ఇంకా గట్టిగా హగ్ చేసుకుని అతని పెదవులను తన పెదవులతో లాక్ చేసింది. తనతో ప్రేమ నటించి మోసం చేసి ఇప్పుడు తన కళ్ల ముందే ఇంకొకరిని ప్యాషనెట్గా కిస్ చేస్తున్న లాస్యపై కిషోర్కు అసహ్యం కలిగింది. వాళ్ళున్నది కాలేజని, చుట్టూ జనాలు చూస్తున్నారు అన్న కనీస కామన్ సెన్స్ మర్చిపోయి సురేష్ లాస్యలు తమ లోకంలో లీనమైపోయారు. సురేష్ చెయ్యి మెల్లిగా లాస్య స్కర్ట్ను పైకి లిఫ్ట్ చేస్తూ ఉంది. అది గమనించి తట్టుకోలేని కిషోర్ స్టాప్ it అని గట్టిగా అరిచాడు. హే you, నీ పన్ను చూసుకోవచ్చుగా, ఎందుకు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నావు అని కిషోర్ని కసురుకున్నాడు సురేష్. మీరున్నది కాలేజ్లో, అది గుర్తు పెట్టుకుని బిహేవ్ చేయండి అని వెళ్ళిపోబోతున్న కిషోర్ కాలర్ పట్టుకుని, you loser, నీ గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు నాతో ఉందని నువ్వు కుళ్ళుకుంటున్నావు కదా అని వెటకారం చేస్తూ వెక్కిలిగా నవ్విన సురేష్కు కిషోర్ బలంగా ఒక్క కిక్కిచ్చాడు. సురేష్ వెంటనే అబ్బా అని అరుస్తూ పొట్ట చేత్తో పట్టుకుని రోడ్డు మీద పడ్డాడు. కిషోర్ కిక్కుకు అంత పవరుందా అని ఆశ్చర్యంగా భయంగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది లాస్య. కామ్గా ఉన్నాను కదా అని ఇంకొకసారి ఇలా ప్రవర్తిస్తే ఊరుకునేది లేదు. నన్ను కాదు అనుకుని డబ్బు కోసం వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా నాకు లేదు, అది బాగా గుర్తుపెట్టుకో అని సురేష్కి వార్నింగ్ ఇచ్చి క్యాంటీన్ వైపు వెళ్లాడు కిషోర్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.